నమస్కారం. ఈరోజు స్వాతంత్ర సమరయోధుడు, భారతరత్న అవార్డు గ్రహీత, వారణాసి అంటే కాశీ దగ్గర ఉన్నటువంటి బెనారస్ హిందూ యూనివర్సిటీ వ్యవస్థాపకులు పండిత్ మదన్ మోహన్ మాల్వియా గారి గురించి తెలుసుకుందాం. మనకి ఈ తరం పిల్లలకి, విద్యార్థులకి భారత స్వాతంత్ర పోరాటంలో పాల్గొని వాళ్ళ యొక్క జాతికి, సమాజానికి ఎలాగ వాళ్ళు ప్రభావితం చేశారు, ఎలాగా ఏ ఏ రంగంలో సేవ చేశారనే విషయం మీద పిల్లలకి ఒక రకమైన తెలియచెప్పాలనే ఒక ఆకాంక్షతో ఈరోజు ఈ వీడియోని అనేది నేను నా యొక్క అభిప్రాయాలు ఈ వీడియోలో మీకు షేర్ చేసుకుంటున్నాను. ఇది పెద్దలకి, పిల్లలకి, తెలుసుకోవాలి అనుకునే అందరికీ కూడా, నా అభిమానులందరికీ కూడా. ఎందుకంటే మనకి గొప్ప విద్యావేత్త, అలాగే రాజకీయవేత్త, అలాగే స్వాతంత్ర పోరాటంలో వివిధ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి ప్రతినిధిగా, అంటే మొదట్లో కాంగ్రెస్లో ఉండేవారైనా ప్రతినిధిగా, అలాగే ఏంటంటే ఆయన ఒక సంపాదకుడిగా the leader అనే ఒక పత్రిక నడిపేవారు ఆయన. అలాగే హిందూస్థాన్ టైమ్స్ అనే ఒక దానికి కూడా సంపాదకుడిగా ఆయన ఉండేవారు. ఆయన చైర్మన్గా ఉండేవారు దానికి. అదే భారత స్కౌట్స్ గైడ్స్ హిందూ మహాసభకి కూడా ఆయన అధ్యక్షుడిగా పనిచేశారు. మరి ఎందుకు మరి ఆయనకి భారతదేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆయన 1946లో మనకి కాలధర్మం చెందారు. అయినా సరే 2015లో మాత్రమే ఆయనకి భారతరత్న ఇవ్వడం జరిగింది. ఎప్పుడు? మోడీ గారు మొట్టమొదటిసారి ప్రధాని అయిపోయిన తర్వాత, ప్రధాని అయిన తర్వాత 2015 సంవత్సరంలో ఆయనకి భారతరత్న అవార్డు ఇవ్వడం అనేది జరిగింది. ఆలస్యంగా అయినా మరి నిజంగా బీజేపీ ప్రభుత్వం గుర్తించి ఆయన యొక్క సేవలు కొనియాడుతూ వారికి ఒక ఎక్స్ప్రెస్ కూడా, మహాయాన్ ఒక ఎక్స్ప్రెస్ ఉండేది 2016లో, ఒక ఎక్స్ప్రెస్ కూడా ట్రైన్కి కూడా ఆయన పేరు పెట్టారన్నమాట. అంటే వారణాసి, కాశీ వెళ్ళినప్పుడు తప్పనిసరిగా బెనారస్ హిందూ యూనివర్సిటీ కంపల్సరీ వెళ్ళండి, మీరు చూడండి. బెనారస్ హిందూ యూనివర్సిటీ అనేది ఎప్పటి నుంచో అంటే విశ్వవిద్యాలయ స్థాయిలో రెసిడెన్షియల్ సిస్టమ్ అన్నమాట. మరి నిజంగా అటువంటి దానికి తర్వాత ఏంటంటే ఆయన 1915లోనే అది అప్పట్లో ఏంటి చట్టం తీసుకురావడం ద్వారా అటు భారతదేశ ప్రభుత్వం పార్లమెంట్లో కదా, ఇంగ్లాండ్లోనే పార్లమెంట్ చట్టాలు తయారు చేసేవారు మరి అప్పట్లో. అంటే ప్రత్యేకంగా చట్టం ద్వారా ఈ యొక్క బెనారస్ హిందూ యూనివర్సిటీని ఆయన స్థాపించిన ఘనత ఆయనకే దక్కిందన్నమాట. ఆయనకి బెనారస్ హిందూ యూనివర్సిటీకి 1919 నుంచి 1938 వరకు కూడా వైస్ ఛాన్సలర్గా ఆయనే ఉండేవారు. మరి ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవడంతో పాటు స్వాతంత్ర సమరయోధుడిగా ఆయన మితవాదిగా ఉండేవాడు. ఒక విషయాన్ని మాత్రం కమ్యూనల్ అవార్డుని ఆయన వ్యతిరేకించారు. అంటే మనకి ఫ్రీడమ్ మూమెంటు మరి చదువుకున్న వాళ్ళకి, తర్వాత రాజ్యాంగ మన సంబంధించినటువంటి చరిత్ర తెలుసుకున్న వాళ్ళకి కమ్యూనల్ అవార్డు గురించి తెలుసు అన్నమాట. అంటే ముస్లిమ్స్కి ప్రత్యేకమైన నియోజకవర్గాలు ఇవ్వడానికి వీలేదు అని వ్యతిరేకించిన వ్యక్తి ఈయన. అంటే హిందూ మహాసభకి ఆయన అధ్యక్షుడిగా ఉన్నాడు. అంటే ఇటువంటి వ్యక్తిని మన హిందూ మహాసభ, హిందూ మతానికి సంబంధించినటువంటి వ్యక్తి ఆయన భారతదేశానికి ఒక ప్రత్యేకమైన ఒక హిందూ యూనివర్సిటీని, బెనారస్ హిందూ యూనివర్సిటీని స్థాపించిన ఘనత ఆయనకే దక్కింది. మరి అటువంటి వాళ్ళని మనం ఒక్కసారి గుర్తుపెట్టుకోవడం, ఆయన్ని స్మరించుకోవడం నాకు చాలా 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 హ్యాపీ ఫీల్ అవుతున్నాను నేను. ఎందుకంటే ఇటు భారతీయ జనతా పార్టీ కానివ్వండి, లేకపోతే భారతదేశాన్ని ప్రేమించేవాళ్ళు, ధర్మాన్ని పాటించేవాళ్ళు, లేకపోతే దేశాన్ని కోసం సేవ చేసేవాళ్ళు ఎవరైనా సరే పండిత్ మదన్ మోహన్ మాలవీయని గుర్తు పెట్టుకోవాలి ఒకసారి. ఇదే నా ప్రయత్నం. ఎందుకంటే చాలామంది ఎన్నో రకాలుగా వీడియోస్ చేస్తారు. అంటే ఎక్కువ మంది చూస్తారన్న ఉద్దేశంతో చేసే ప్రయత్నం ఒకటి. కానీ నా ప్రయత్నం ఏంటంటే రాశి కంటే వాసి ఎక్కువ కావాలి. అంటే సబ్జెక్ట్ ఉండాలి. సబ్జెక్ట్ పిల్లలకు అందజేయాలని నా తపన. తెలియని వాడికి కొన్ని విషయాలు, కొత్త విషయాలు చెప్పాలనే ఒక తపన. అదే నా యొక్క యూట్యూబ్ యొక్క ప్రత్యేకత. అంటే చాలామంది అభిమానులు, అలాగే విద్యార్థులు, అలాగే స్నేహితులు, అలాగే నా యొక్క బంధువులు అందరూ కూడా దీన్ని ఆదరిస్తున్నారు. నా యొక్క లక్ష్యం ఏమిటి అంటే to share my views with you all. అందుకే నాకు వ్యూస్ పెరుగుతున్నారన్నమాట. అంటే నా ఉద్దేశం ఏంటి అంటే నా యొక్క విరామ సమయంలో నేను ఏది నాకు కోరిక లేదు. నా కోరిక ఒకటే, నేను పెన్షనర్ని, నేను ఖాళీగా ఇంట్లో కూర్చోవచ్చు, ఏ పని చేయక్కర్లేదు. కానీ నాకు ప్రజాసేవ, ఇది కూడా ఒక ప్రజాసేవే. అంటే ఒక తెలియని విషయాల్ని ఒక జాతికి జాగృతం చేసిన వ్యక్తుల గురించి మీకు పరిచయం చేయడం అనేది ప్రతి ఒక్క యూట్యూబ్లోనూ కూడా ప్రతిరోజు కూడా వీడియోలో ఏదో కొత్త విషయాలు మీకు పంచుకోవాలనడం అనేది కూడా ఒక సేవలో ఒక భాగం.
ఇంతగా దీనివల్ల మీరు చూసి హ్యాపీ, బాగుంది మాస్టర్ అంటే చాలా సంతోషం. లేదు ఏమో అనలేదనుకోండి, అయినా నేను ప్రయత్నం కంటిన్యూ చేస్తూనే ఉంటాను. ఇంకేంటి, నేను పాజిటివ్ థింకర్ని. ఇవాళ కాకపోతే రేపైనా రేపైనా అంటే ఈయన చూసుకోండి, ఈయనకి హిందూస్థాన్ టైమ్స్ అని ఒక రకమైన పత్రిక ఆయన నడిపినవాడు, ఎంతో సమాజ సంస్కరణవాది ఆయన, కర్మయోగి, ఆయన భగవద్గీతను పూర్తిగా నమ్మిన వ్యక్తి ఆయన. అలాగే నేను కూడా ఏంటంటే భగవద్గీత నమ్మిన వ్యక్తిని. నేను చేసిన ప్రయత్నం చేస్తాను, ఫలితం అనేది ఆ పరమాత్మ తీసుకుంటాడు అనమాట. ఆ పరమాత్మకు వదిలేస్తామాట. మరి ఆదరించితే సంతోషం, మీరు చూశారు, సంతోషించారు, తర్వాత ఏంటి లబ్ధి పొందారు. కనీసం 10 మంది అయినా సరే ఇది చూసి లబ్ధి పొందారు అనుకోండి, ప్రయోజనం పొందారు, తెలుసుకున్నాం మాస్టర్ అన్నట్లయితే చాలు. I am the happiest person ఈ చేస్తున్నందుకు. మరి మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. మీ డాక్టర్ chaganti narasimharao.